అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు అందరూ కూడా. మీరందరూ కూడా భక్తి శ్రద్ధలతో పండుగ చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాండి. మా ఇంట్లో మా భార్యమణి అప్పుడే శ్రీకృష్ణుడు చిన్ని చిన్ని పాదాలు వేసిందండి అప్పుడే. చూడండి ఫ్రెండ్స్, ప్రతి సంవత్సరం మా ఇంట్లో కనుల పండుగ ఈ పండుగను జరుపుకుంటామండి. శ్రీకృష్ణాష్టమి పండుగను జరుపుకుంటాం మేమైతే. చిన్ని చిన్ని అడుగులు అండి, శ్రీకృష్ణుడి అడుగులు. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి చిన్ని కృష్ణుడి అడుగులు, చిన్న చిన్న పాదాలు. శ్రీకృష్ణుడు మా ఇంటికి రావాలని మేము ప్రతి సంవత్సరం ఈ పండుగ ఆనందంగా జరుపుకుంటామండి. సుఖ సంతోషాలు కూడా అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. నీకు ఐడియా ఎట్లా వచ్చింది? ఎట్లా వేసినావు?
ఏమో, నేను అప్పుడు నేను ఎప్పటి నుంచో వేస్తా.
అంటే రెండు చేతులు వేస్తావు ఫస్ట్. ఇట్లా బియ్య పిండి పాలండి. చూడండి ఫ్రెండ్స్, బియ్య పిండి పాలు కలిపింది మా మిస్సెస్. తర్వాత రెండు చేతులతో వేస్తాను చూడండి. అట్లా పెట్టాలండి చేయి చూడండి, ఆ చేయిని ఆ విధంగా పెట్టాలి. అట్లా ఆ బియ్య పిండి ఆ చేతికి అంటాలి, పిడికిలికి అంటాలి, రెండు పిడికిలుగా, రెండు పిడికిలికి అంటాలి అట్లా. చూడండి ఎంత టెక్నాలజీ.
ఎక్కడ పెడుతున్నావు?
చూడండి ఫ్రెండ్స్, మన ఆ విధంగా ఆ పిండి ఆ చేతులకి అంటాలి ఇట్లా. అట్లండి, అట్లా సేమ్ చూడండి, చిన్న పిల్లగాల కాళ్ళు ఉన్నట్టుంది, సేమ్ ఉంది అట్లా.
ఇప్పుడు ఎడం కాలు అయితే ఎడం చేయి పెట్టుకోవాలి.
ఎడమ కాలు అయితే ఎడమ చేయి పెట్టాలండి, కుడి కాలు అయితే కుడి చేయి పెట్టాలా?
చేయి పెట్టాలి. ఆ ఏళ్ళు మనం ఇలా పెట్టుకోవాలి.
తర్వాత మనం ఐదు సుక్కలు పెట్టుకోవాలండి, ఐదు వేలు కాబట్టి. ఆ సుక్కల మీద మంచిగా కుంకుమ పెట్టాలా? కుంకుమ, పసుపు, పసుపు కుంకుమ. చూడండి ఎలా ఉందో, సేమ్ పాదం ఉన్నట్టుంది, చిన్ని కృష్ణుడి పాదం ఉన్నట్టుంది. సేమ్. ఇది చూడండి ఎట్లుంది, కుడి కాలు సూపర్ ఉంది. ఇక్కడ చూడండి ఇంకా సేమ్, ఇక్కడ చూడండి ఎక్సలెంట్.
ఒక పాట పాడు కృష్ణుడి మీద.
ఏ కృష్ణ ముకుంద మురారి, జయ కృష్ణ ముకుంద మురా, జయ గోవింద బృంద విహారీ, కృష్ణ ముకుంద మురారి.
పాడు. దేవకి పంట.
దేవకి వంట నీ అమ్మను.